హాయ్ సార్, నా పేరు మురళి. నేను కడప జిల్లా నుంచి ముద్దునూరు మండలం ఓబుళాపురం నుంచి వచ్చున్నాను. నాకు కొద్ది రోజుల నుంచి కడుపు నొప్పించింది. మేబీ ఫైవ్ ఐదు నెలల నుంచి నొప్పిస్తున్నది కడుపు నొప్పి. నాకు ఏ ఏంటి కడుపు నొప్పి ఇట్లా నొప్పిస్తుంది నాకు తెలియడం లేదు. ప్రైవేట్ హాస్పిటల్కి ఇట్లా వెళ్ళిపోయినాను. అక్కడ హాస్పిటల్లో చూపించుకుని ఉంటే నాకు టాబ్లెట్స్ ఇచ్చినా కూడా కొంచెం తగ్గింది. మళ్ళీ తర్వాత మళ్ళీ నొప్పించింది. నాకు అక్కడ తగ్గడం లేదని సడన్గా ఐదో తారీఖు నుంచి అంతలోపు నేను తాడిపత్రి హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ హాస్పిటల్ చూపించుకుంటే ఫస్ట్ టూ బాటిల్స్ పెట్టినారు. తర్వాత స్కానింగ్ జరిగింది. స్కానింగ్ జరిగింటే అక్కడ చూస్తే వాళ్ళు డాక్టర్స్ కొంచెం ప్రాబ్లం ఉంది, త్వరగా మీరు ఆపరేషన్ చేయించుకుంటే మంచిది అని చెప్పేసి సవేరా హాస్పిటల్ నుంచి ఇక్కడ జాయిన్ అయినాను. హబీబ్ సార్ని కలిసిన తర్వాత ఇట్లా ఆపరేషన్ ఇట్లా చేయాల్సి ఉంటుంది, మీకు అపెండిక్స్ అయింది మీకు అని చెప్పారు. అక్కడ కొంచెం టైం వెయిట్ చేసి మధ్యాహ్నం ఈవినింగ్ లోపు సర్జరీ చేసినారు. సర్జరీ చేసిన తర్వాతే నాకు ప్రాబ్లం ఏం లేదు, కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్పారు సార్ వాళ్ళు. Thank you Saveera hospital.